నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శంకరపట్నం మండలంలోని చింతలపల్లెలో సర్పంచ్ లావణ్య, ముత్తారంలో సర్పంచ్ మరవేన రాజయ్య యాదవ్ నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణాన్ని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులు ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామాల అభివృద్ధి వేగవంతమవుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
అమ్మ కొందరు అమ్మ ఇటు
అధికారం యోగ్యతా ఫలసిద్ధిరస్తు అదక్షాంతిరస్తు.
సార్, మీరు
సమృద్ధిరస్తు.
మీరు వచ్చి మీరు బంద్.
అమ్మా, ఇప్పుడు ఇది ఇడిచిపెట్టు, ఓ గిట్ల పెట్టు. అభయహస్తం, అభయహస్తం ఇట్లా పెట్టాలి.
బాబు అక్షింతలేను. బాబు చేతి అక్షింతలే. Very good.
కానీ కానీ.
ఆइए हमारे।
అమ్మా, ఇప్పుడు ఇది ఇడిచిపెట్టు, ఓ గిట్ల పెట్టు. అభయహస్తం, అభయహస్తం ఇట్లా పెట్టాలి.
అలా రావలే ఫోటోలా. అరే,
కానీ కానీ.
నాయకులకు, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి అధికారులకు, మరి మీరెన్నుకున్నటువంటి మీ అభిమాన నాయకుడు మారవేని రాజయ్య గారు సర్పంచ్ గారికి, వారి పాలక వర్గానికి, కలిసి వచ్చినటువంటి కార్యక్రమానికి వచ్చేసిన మా అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రారంభోత్సవం సందర్భంగా ఈ గ్రామానికి నూతన పంచాయతీ కార్యాలయం వచ్చింది. మరి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ గ్రామం సీనన్న చెప్పినట్టు నాకు మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపించినటువంటి గ్రామం, దాన్ని నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. చాలా సమస్యలు గ్రామంలో ఉంటూ ఉంటాయి, కానీ రాజన్న కొన్నే చదివినాడు. మరి ఆ సమస్యలు ఏమైనా ఉంటే మనం తప్పకుండా తీరుస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రేపు మనం చూస్తాం, గత 10 సంవత్సరాల్లో మనకి ఏమీ రాని కథ. అమ్మ ఒక్క నిమిషం ఉండరు తల్లి, ఎక్కువసేపు మాట్లాడ, తక్కువనే మాట్లాడతా. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదోడికి ఏ కార్యక్రమం తీసుకున్నా అది పేద వర్గాలకు సంబంధించినదే. మన ప్రభుత్వ పథకాలన్నీ కూడా పేద వర్గాలకే సంబంధించినవి. ఏవి కూడా ఉన్నత వర్గాలకు గొప్పోళ్లకు సంబంధించిన ఏది కూడా మనం మొదలు పెట్టలేదు. నిజంగా చూస్తే 2 కిలో మనం ఉచిత బస్సు ప్రయాణం పేదలు ఎక్కిపోతా ఉన్నారు. కరీంనగర్లో కూలీనాలి చేసుకునే వాళ్ళు, షోరూంలో పని చేసుకునే వాళ్ళు, నిరుపేదలు ఆ సదుపాయాన్ని ఉపయోగించుకుంటున్నారు. పైసలున్న వాళ్ళు ఎవరైనా పోతారమ్మా బస్సుల్లో? కార్లలో పోతారు, స్కూటర్ల మీద పోతారు. నిరుపేదలే కదా బస్సు ఉపయోగించేది. అందరు ఎక్కారా లేదా బస్సు? మరి ఎక్కిరా? చాలా మంది ఎక్కారా? కొందరేనా? మరి చేతులు ఎత్తలేరు బిడ్డ. మా స్టూడెంట్స్ అందరు కూడా చదువుకునే పిల్లలు, కాలేజీకి పోయే పిల్లలు, వాళ్ళందరికీ ఉచిత బస్సులు ఇచ్చినాం. మరి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు. ఉచిత విద్యుత్ అంటే ఆనాడు ఏ ఒక్క రోజు లేటైనా కరెంటు ఫీజు ఆ వైర్ కట్ అయ్యేది, ఫ్యూజ్ వీక్కపోయేది. ఇప్పుడు ఉన్నదా ఈ 2 సంవత్సరాల్లో? ఉన్నదా? ఈ గ్రామంలో 90% మంది బిల్లులు కడతలేరు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క గొప్పతనం. రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినారు, మాట ప్రకారం ఉన్నారు. ఎవరైనా కడుతున్నారా కరెంటు బిల్లు? ఒక్కసారి కట్టేటోళ్ళు చేతులు లేపట్టండి. కట్టేటోళ్ళే కడుతున్నామా? సరే, ఇద్దరు ముగ్గురే. మరి కట్టని వాళ్ళు ఎత్తండి, కట్టని వాళ్ళు ఎత్తండి. మరి కట్టని వాళ్ళు ఎవరు కూడా బిల్లు మాఫైంది అన్న వాళ్ళు మరి ఇంతమంది ఉన్నారు. అంటే ఈ పథకం యొక్క గొప్పతనం.
హలో.
అదే విధంగా మనం ఈ రోజే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఇచ్చినాం.
సరే. సరే సార్.
ఈ గ్రామంలో ఎల్ఓసీలు ఇచ్చినాం. మా రాజన్నకి తెలిసి ఎల్ఓసీలు ఎన్ని తెప్పించినాం. అదే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చినాం. 10 లక్షల వరకు ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం కింద పేదలకు ఇస్తా ఉన్నాం. మరి ఇందిరమ్మ ఇల్లు ఈ గ్రామంలో ఎన్ని వచ్చినాయి రాజన్న?
సరే.
22 వచ్చినాయి. మరి గత 10 సంవత్సరాల్లో రెండన్న వచ్చినాయి డబుల్ బెడ్రూమ్లు ఈ గ్రామంలో వచ్చినాయా? వచ్చినాయా? మరి చప్పట్లు కొట్టండి రా రేవంత్ రెడ్డి గారికి. 10 సంవత్సరాల్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టనోళ్ళు ఈ రోజు మనల్ని విమర్శిస్తా ఉన్నారు. ఏ రోజు కూడా పేద ప్రజలు ఎక్కడుంటారు? ఈ 10 సంవత్సరాల్లో సంవత్సరానికి ఈ సంవత్సరం మనం 3500 ఇచ్చినాం మన నియోజకవర్గంలో. 5 సంవత్సరాల 5 మూల 15 అంటే 5 5 25 అంటే ఒక 17-20 వేల వరకు ఇల్లు ఇస్తున్నాం మనం. ఇప్పుడు మళ్ళీ రెండో విడత వచ్చేది ఉన్నది. అంటే పేదోడు గురించే కదా ఈ ఆలోచన అంతా. ఎంత చక్కగా ఉన్నాయి 5 లక్షల ఇళ్ల లోపల చూసినారా ఎవరన్నా? ఇందిరమ్మ ఇల్లు ఫినిష్ అయినా ఇక్కడ రాజన్న? నేను ఇప్పుడే ఆ ఎరకలగూడెంలో లింగాపూర్లో ఒక గ్రామంలో అక్కడ ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించిన. చాలా బాగా కట్టుకున్నాడు. పూజారి ఉన్నది, కింద కూర్చోడానికి హాల్ ఉన్నది, వెనుక బెడ్రూమ్ ఉన్నది, కిచెన్ మంచిగా ఉన్నది. చాలా ఖర్చు పెట్టి 5 లక్షల లోపల బ్రహ్మాండం కట్టుకున్నాడు. మరి పేదోడు గురించి ఆలోచించే ప్రభుత్వం ఇది. పేదోడు గురించి ఏదైనా చేయాల్సి ఉన్నది అని ఆలోచించే ప్రభుత్వం. మరి ఈరోజు రేషన్ కార్డులు 10 సంవత్సరాలకు వచ్చినాయమ్మా. చెప్పి చెప్పి ఎందుకు మేము చెప్తున్నామంటే వాడు 10 సంవత్సరాలు చేయలేదు. మరి ఊర్లో అందరికి వచ్చినాయా రేషన్ కార్డులు? వచ్చినాయా? మా చెల్లెలు చెప్తలేరు, మా అక్కలు అసలేం మాట్లాడతలేరు. అమ్మ ఇంట్లోనేమో దబాయించి మాట్లాడతారు, ఇక్కడేమో మాట్లాడతలేరు. అది ఇంటి వరకేనా? ఎప్పుడు కూడా ఈ ఎన్నికలు అయిపోయినాయి, 18వ తారీఖు నుండి కోడ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా అప్లై చేసుకుంటే మీ అందరికి వస్తుంది. ఏదైనా కూడా ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు అనేవి కొత్తగా పెళ్లిళ్ళు అయితే ఆ పిల్లోడు పిల్ల వేరుపడతారు, వాళ్ళ కుటుంబం ఏర్పడుతుంది, కొడుకు వస్తాడు. అట్లా మరి ఆ రోజు రేషన్ కార్డు కాదు కదా, ఉన్నోళ్ళను కూడా రేషన్ కార్డులు ఎక్కియాలి. ఇచ్చిందా? ఈరోజు అయితే రేషన్ కార్డు ఇచ్చినాక అందరికీ సన్న బియ్యం ఎంత బ్రహ్మాండమైన పథకం అమ్మా. సన్న బియ్యం తింటుండ్రా? తింటుండ్రా? మెతుకు మెతుకులో కాంగ్రెస్ ఇందిరమ్మని గుర్తు చేసుకోవాలి, రేవంత్ రెడ్డి గారిని గుర్తు చేసుకోవాలి. నేను మా సీనన్న కలెక్టర్ గారు అందరం కూడా వంకాయగూడెంలో భోజనం చేసిన ఒక పేదవాళ్ళ ఇంట్లో ఎట్లా ఉన్నాయి ఈ రేషన్ బియ్యం అని చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఆమెను అడిగినాం, 40 ఏళ్ళుగా మేము పుట్టినప్పటి నుండి కూడా దొడ్డు బియ్యం తిన్నాం సార్, మేము ఇప్పుడే సన్న బియ్యం తింటున్నాం. చాలా బాధేసింది.
అంటే 60-70 రూపాయలు పెట్టి కొనుక్కోలేని పరిస్థితి. అదే వచ్చే ఈ బియ్యమో షాప్ పైన దొడ్డు బియ్యం కొనుక్కొని బ్రతికే బ్రతుకు. అటువంటి బ్రతుకులకు మన ప్రభుత్వం సన్న బియ్యాన్ని ఇచ్చి ఈరోజు నోటి నిండా ఒక మంచి అన్నం తింటున్నాం. మరి ఆనాడు బ్లాక్ మార్కెట్లు ఉండే, ఆ బ్లాక్ మార్కెట్లకు ఈ దొడ్డు బియ్యం అంతా తరలిచ్చేది. అది కూడా ఈరోజు అరికట్టాం కదా మనం. చాలా ఏ విషయం తీసుకున్నా కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చిన లబ్ధిదారులు ఉన్నారా? 20 మంది ఇక్కడ ఉన్నారా? ఎవరికైనా ఒక పైస ఇచ్చేదా అమ్మా? ఇవ్వలే కదా. ఎవరికైనా పైసలు కరెక్ట్ గా కంచెన పడుతున్నాయా? పడ్డాయన్ని ఇంతవరకు? కాబట్టి ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరు ఒక పైసా ఆశించకుండా లబ్ధిదారులందరికీ నేరుగా వాళ్ళ అకౌంట్ల, ఎవరి పైన లేదు, జస్ట్ కట్టినావా, ఫోటో కొట్టినావా, నీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఈ మూడు విషయాలు అంటే ఇంత పారదర్శకంగా, ఇంత ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఈ ప్రభుత్వం చేస్తుంది కదా, చేస్తుందా లేదా? అనిపిస్తుందా చేసినట్టు? చూపిస్తుందా? భ్రమలు కల్పిస్తున్నామా? 3 ఎకరాలు ఇస్తామని భ్రమలు కల్పించినామా? డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని కల్పించినామా? ఉద్యోగాలు ఇస్తామని కల్పించినామా? ఇంటికి ఉద్యోగం అని మేము ఏదైతే చెప్పినామో ఆ మాట కట్టుబడి ఉన్న వాళ్ళం. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలి, ఈ ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తూ ఉండాలి. ఏ ప్రభుత్వం అయితే మన కోసం కష్టపడుతుందో, ఒట్టి మాటలు చెప్పదో, చేతనైతే చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని కోరుతున్నాను. మరి ఈ పంచాయతీ గురించి, పంచాయతీ వ్యవస్థ గురించి ఇప్పుడప్పుడు కాదు, పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకొచ్చి పంచాయతీ లోపల సర్పంచులకి హక్కులు